ఈ లోకంలో ఒక విత్తనం వేసామంటే మొక్కకు సంబంధించి అది ఏమవుతుంది? ఆ యొక్క విత్తనం వేసినప్పుడు ఆ విత్తనము చనిపోయి తర్వాత మొలకెత్తుతుంది. మొలకెత్తిన తర్వాత పెద్దగా అయి మహావృక్షమైపోయి చక్కటి పండ్లను, పలహారాలను అన్నీ కూడా ఇస్తుంది. దాని వలన చక్కటి ఏమంటారు ఫ్రూట్స్ అనేవి లభిస్తాయి, మంచిదే. కానీ ఆ చెట్టు కూడా ఆ బీజం విత్తిన తర్వాత ఆ చెట్టు కూడా మొలకెత్తి అన్ని ఫలాలు ఇచ్చిన కొన్ని సంవత్సరాలకి ఏమవుతుంది? ఆ చెట్టు కూడా నశించిపోతుంది. అందుకనే నశించిపోయేటువంటి బీజం నుంచి మీరు పుట్టలేదు. ఆ నశించిపోయేటువంటి ఆ విత్తనం విత్తితేనే మంచి చెట్టు వచ్చి దాని నుంచి ఫలాలు అంటే ఫ్రూట్స్ వస్తాయి. అవి జామకాయలు అవ్వచ్చు, మామిడికాయలు అవ్వచ్చు, రకరకాల పండ్లు, యాపిల్ పండ్లు అవ్వచ్చు. ఈ పండు మంచి ఫ్రూట్స్ మనకి మనం తినడానికి చక్కగా ఉపయోగపడుతుంది. కానీ ఒకరోజు అది నాశనం అవుతుంది. మీరు అట్లా క్షయమైనటువంటి బీజం నుంచి పుట్టింపబడినటువంటి వారు కాదు. మీరు అక్షయమైన అంటే నశించిపోని విత్తనము మీలో విత్తబడ్డది. ఏంటి ఆ విత్తనం అంటే క్రీస్తుని మీ హృదయంలోనికి ఆహ్వానించారు. క్రీస్తుని మీ హృదయంలోనికి ఆహ్వానించారు అంటే నశించని వాడబారని ఆ యొక్క జీవవాక్యాన్ని, యేసుక్రీస్తే దేవుడని, ఆయన్ని పాపాల కోసం మరణించాడు అనేటువంటి ఆ విషయాన్ని, ఆ వాక్యాన్ని మీ హృదయంలోనికి ఆహ్వానించారు. అది అక్షయ బీజము, అంటే నశించిపోయినటువంటి బీజము. తద్వారా మీరు తిరిగి జన్మింపబడ్డారు, మీరు తిరిగి పుట్టింపబడ్డారు. ఇప్పుడు మీలో ఒక స్పిరిచువల్గా ఆ ట్రీ అనేది గ్రో అవుతుంది. ఆ విత్తనం విత్తబడదు కదా, ఆత్మీయంగా ఆ యొక్క చెట్టు అనేది, మొక్క అనేది మొలిసి ఫలాలను ఇస్తుంది. అంటే ఆత్మీయమైనటువంటి ఫలాలను ఇస్తుంది. తద్వారా మీలో ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు, ఈ యొక్క తగ్గింపు, ఈ యొక్క అంటే ఆత్మ ఫలాలన్నీ కూడా కనిపిస్తాయి.